ఈరోజు శ్రీశైలంలో వడ్డెరాజుల అన్నసత్రంలో 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా వందనం జరిగినది. కోశాధికారి మక్కల శ్రీనివాసులు, మాజీ కోశాధికారి బత్తుల వెంకటేశ్వర్లు, రామ్మూర్తి, రవి, రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం అఖిల భారత వడేరాజుల అన్నదాన సత్రం నందు అందరము కలిసి జరుపుకున్న శుభ సందర్భమున దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అఖిల భారత వడేరాజుల అన్నదాన సత్రం తరపున నా పేరు మక్కల శ్రీనివాసులు, అన్నదానం సెక్రటరీ. నమస్కారం.